మీడియా మొత్తం వచ్చిందా? 11ంటికి. జై జగన్! వర్ధిల్లాలి YSR కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి YSR కాంగ్రెస్ పార్టీ. బ్రాండ్, మోసానికి బ్రాండ్. ప్లీజ్.
నశించాలి, నశించాలి. ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచినటువంటి వెన్నుపోటు పొడిచిన
చూసుకోవటం ఏంది?
వెన్నుపోటు పొడిచిన కూటమి.
Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu, down down Chandrababu Naidu.
నశించాలి, నశించాలి, పూటకు హామీలు ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం నశించాలి, నశించాలి, పూటకు హామీలు ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం.
Down Chandrababu, down down Chandrababu, down down కూటమి పాలన, డౌన్ డౌన్ కూటమి పాలన.
లేదు.
ఏ రమేష్, వెనకెందుకు నిలబడతావు? ముందుకే నిలబడి కనపడతావు. ఏ నాగేశ్వర తీసావా?
మీ ఇద్దరు వదిలేయండి, పర్లేదు. ఒక్క నిమిషం ఎవరు అన్న ప్రవీణ్ అన్న, నువ్వు కొంచెం వెనక్కి వస్తే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వెన్నుపోటుకు గురై సంవత్సరం అయింది. చంద్రబాబు నాయుడు మరియు కూటమి నాయకులందరూ ప్రజలకు అలివిగాని అబద్ధాలు చెప్పి, హామీలు చెప్పి అవి చేయలేక ప్రజలను వంచిస్తూ సంవత్సర కాలంగా ప్రజల్ని మోసం చేస్తున్నందుకు ఈ రోజుని వెన్నుపోటు దినంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా యావత్ రాష్ట్రం పార్టీ కార్యకర్తలందరూ ప్రజలతో కలిసి ఇవాళ ప్రభుత్వాన్ని నిద్రలేపాలనే ఉద్దేశంతో వెన్నుపోటు దినాన్ని జరపడం జరిగింది.